నమస్కారం అండి. ఈరోజు నేను మీకు ఆ కాలంలో మన బామ్మలు వేసే guddu pesarattu ఎలా వేయాలో చూపిస్తాను. గుడ్డు పెసరట్టుకి కావాల్సిన పదార్థాలు: ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసలు, గుడ్డు. ముందుగా పిండి రుబ్బుకోవాలి. అందులో రుబ్బుకోవలసినవి ఎండుమిర్చి, వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, పసుపు, ఉప్పు, 4-5 లవంగాలు. అట్టు వేసుకుంటానికి ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, నువ్వుల నూనె. ముందుగా గిన్నెలో నీరు పోసుకొని అందులో 4-5 లవంగాలు, ఎండుమిర్చి నానబెట్టి పెట్టుకోవాలి. ముందుగా 10 నిమిషాలు నానబెట్టుకున్నాం కదండి లవంగాలు, ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు కూడా వేసేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా నలిగింది కదండి. ఇప్పుడు పెసలు వేసేసుకుందాం. ఇందులోనే పసుపు, ఉప్పు కూడా వేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకోవాలి. అయిపోయిందండి. ఈ విధంగా బరగ్గా రుబ్బుకోవాలి. అప్పుడు అట్టు క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అట్టు వేసుకుందాం. మినప మూకుడు అయితే చాలా బాగుంటుందండి, అట్టు బాగా కాలుతుంది. ఇప్పుడు ప్యాన్ పైన ఆయిల్ వేసుకుందాం. దీనిపైన గుడ్డు వేసుకోవాలి. గుడ్డు వేసుకున్నాక అట్టుపైన ఉప్పు కారం చల్లద్దు, టేస్ట్ మారిపోతుంది. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. దీనిపైన ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర, ఆయిల్ వేసి కాల్చండి. ఇప్పుడు తిరగేసుకుందాం.
మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. గుడ్డు పచ్చిగా ఉండకుండా ఉడకాలంటే ఈ మధ్యలో చిన్న హోల్ చేసి ఆయిల్ వేయండి. ఇప్పుడు తిరిగేసుకుందాం. అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. దీని కాంబినేషన్ ఆవకాయ పచ్చడి మంచి రుచిగా ఉంటుంది, లేదా కొత్తిమీర పచ్చడి, అల్లం పచ్చడి. చూసారుగా ఎంత ఈజీగా చేసుకున్నామో. ఒక్కటి తింటే చాలండి, కడుపు నిండిపోతుంది. ఇది చాలా బలమైన తిండి కూడా. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.